Kandukuri Veeresalingam Pantulu garu April పదహారు పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిన జన్మించారు. మే ఇరవై ఏడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిన పరమపదించారు. ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట ఆరవ వర్ధంతి. కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఒక సంఘ సంస్కర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి, సాహితీ వ్య సాహితీ వ్యాస రంగంలో ఎక్కువగా కృషి చేశారు. తెలుగు జాతికి నవయుగ వైతాళికుడు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు స్త్రీ విద్యకై ఉద్యమించి ప్రచారం చేయడమే కాక బాలికల కొరకు పాఠశాలను ప్రారంభించారు. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు కూడా. అంటరాని కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకుని మిగతా పిల్లలతో కలిపి కూర్చోబెట్టేవారు. వారికి ఉచితంగా చదువు చెప్తాంతో పాటు పుస్తకాలు, పలకా బల్పాలు కొనిచ్చేవారు. అప్పటి సమాజంలోని బాల్యంలోనే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసేవారు. కాపురాలకు పోకముందే భర్తలు చనిపోయే వితంతులు అనేక కష్టాలను ఎదుర్కొనేవారు. దీన్ని రూపుమాపేందుకు వితంతు పునర్వివాహాలను జప్ర జరిపించాలని ప్రచారం చేయడమే కాకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా ఆచరణలో పెట్టారు. కందుకూరి వీరేశలింగం పంతులు గారు రాజమండ్రిలో జన్మించారు. చెన్నైలో మరణించారు. ఈయనకి రావు బహదూర్ అనేటటువంటి బిరుదు కూడా ఉంది. ఈయన జీవిత భాగస్వామి కందుకూరి రాజలక్ష్మమ్మ, బాపమ్మ. ఈయన తల్లిదండ్రులు సుబ్బారాయుడు అండ్ పున్నమ్మ. ఆంధ్రప్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించారు. యువజన సంఘాల స్థాపన కూడా వీరేశలింగం గారితోనే మొదలైంది. సమాజ సేవ కొరకు హితకారిణి సమాజం పంతొమ్మిది వందల ఐదులో అనే ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికే ఇచ్చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండిట్గా పనిచేసి మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండిట్గా ఐదేళ్లు పనిచేశారు. ఆయన నూట ముప్పైకి పైగా గ్రంథాలు రాశారు. అన్ని గ్రంథాలు రాసిన వారు తెలుగులో అరుదు. రాజశేఖర్ చరిత్ర అనే నవల తెలుగులో, సత్యరాజ పూర్వదేశయాత్ర ఆయన రచనల్లో ప్రముఖమైనవి. అనేక ఇంగ్లీష్ సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. బడి పిల్లల కొరకు వాచకాలు రాశారు. స్వీయ చరిత్ర రాశారు. ఆంధ్ర కవుల చరిత్రను కూడా ప్రచురించారు. వీరేశలింగం పంతులు గారు ప్రకాశం జిల్లాలో కందుకూరు గ్రామం నుండి రాజమండ్రికి వలస వెళ్ళడం వలన వారికి ఇంటి పేరు స్థిరపడిపోయింది. కందుకూరి రచనల జాబితాలో మార్కండేయ మకుటంతో శతకం తొలినాళ్ళ రచన, శ్రీ రాజమహేంద్రపురవర గోపాల మకుటంతో శతకం తొలినాళ్ళ రచన, శుద్ధాంధ్ర నిర్దిష్ట నిర్వచన నైషధం నలచరిత్ర మూడు ఆశ్వాసాల కావ్యం, రసికజన రంజనం ప్రబంధం, అభాగ్యోపాఖ్యానం, శుద్ధాంధ్ర భారత సంగ్రహం, సరస్వతీనాల విలాపం, నీతి పద్యాలు, స్త్రీనీతి దీపిక, జాన్ గిల్ఫిన్ పథిక విలాసం. అలాగే నాటకాలు వ్యవహార ధర్మబోధిని, చమత్కార రత్నావళి, అభిజ్ఞాన శాకుంతలం, రత్నావళి సంస్కృత రూపానువాదం, దక్షిణ గోగ్రహణం, సత్యహరిశ్చంద్ర, మాలిక మాలవికాగ్ని మిత్రం వంటి పన్నెండు నాటకాలు. నవలలు రాజశేఖర చరిత్రం, సత్యరాజ పూర్వదేశ యాత్రలు, సత్యవతి చరిత్రం, చంద్రమతి చరిత్రం, ఇంకా ప్రహసనాలు, ఇలా చాలా కథలు, నీతి కథా మంజరి అనే నూట యాభై ఎనిమిది చిన్న కథల సంకలనాన్ని కూడా వెలువరించారు. వ్యాసాలు దేశీయ మహాసభ, రాజ్యాంగ సంస్కరణలు, ఇంగ్లీష్ ప్రభుత్వం లాభములు, నీతి విద్య కంటే నీతి ముఖ్యము, మానుష ధర్మము, ఈశ్వరోపాసనము, చదువెరుగని స్త్రీలు తమ బిడ్డలకు శత్రువులు, అత్తగారి కోడంటికము, భార్యాభర్తల ఐకమత్యం, స్త్రీ పునర్వివాహ శాస్త్ర సంగ్రహము, స్త్రీ పునర్వివాహ విషయోపాసన్యం మొదలైనవి. చరిత్రలు ఆంధ్ర కవుల చరిత్రము, స్వీయ చరిత్ర, దేశ చరిత్ర, నాయకుల చరిత్ర, ఉత్తమ స్త్రీల చరిత్రలు, ఇంకా ఇతర రచనలు. వీరేశలింగం పంతులు గారు నడిపిన పత్రికలు వివేకవర్ధిని, సతీహతి బోధిని, సత్య సంవర్ధిని, సత్యజ్యోత, చింతామణి, తెలుగు జనాన. విశిష్టత: ఒక వ్యక్తిగా, సంఘ సంస్కర్తగా, రచయితగా వీరేశలింగానికి అనేక విశిష్టతలు ఉన్నాయి. అనేక విషయాల్లో ఆంధ్రులకు ఆయన ఆద్యుడు, ఆరాధ్యుడు. ఆధునిక ఆంధ్ర సమాజ పితామహుడిగా కీర్తి గడించిన వ్యక్తి కందుకూరి. ఆయనకున్న ఇతర విశిష్టతలు: మొట్టమొదటి వితంతు వివాహం జరిపించిన వ్యక్తి, మొట్టమొదటి సహవిద్యా పాఠశాలను ప్రారంభించినారు. తెలుగులో మొదటి స్వీయ చరిత్ర ఈ ఆయనదే. తెలుగులో తొలి నవల నవల రాసింది ఆయనదే. తెలుగులో తొలి ప్రహసనం రాసింది కందుకూరి వారే. ఆధునిక తెలుగు నాటక రంగంలో తొలి నాటకర్త, తొలి దర్శకుడు, తొలి ప్రదర్శనకారుడైన కందుకూరి జన్మదినాన్ని తెలుగు నాటక రంగ దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది. కందుకూరి వీరేశలింగంకు నివాళులు. కోటెలపూడి సీతమ్మ ఇలా చెప్పింది: ఒక ఎడ స్త్రీ పునరుద్వాహమును గూర్చి వాదించు పండిత వరులతోడ సరంగ నింకొక దశ సంఘ సంస్కరణ చే చెలగు సభనుపన్యసించుచుండ పరగ వేరొక దశపత్రికా ప్రకటన భారంబు వహించు ప్రజ్ఞమీర హినొక్క తరి గ్రంథ రచనా విశేషంబు నన్ను దెల్పు జనులు దున్నములెల్లా. సో ఈరోజు నూట అరవ వర్ధంతి కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆ విధంగా ఆయన్ను, ఆయన చేసినటువంటి ఘనకార్యాలని అందరితో పంచుకుంటున్నాను.